Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఉద్యోగులు పెన్షనర్లకు కేంద్ర బడ్జెట్లో తీపి కబురు, Incometax లో భారీ ఊరట అనే విషయం గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, కేంద్ర బడ్జెట్లో స్టాండర్డ్ డిడక్షన్ అంటే ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించి స్టాండర్డ్ డిడక్షన్ అనేది పెంచడం జరిగింది. గతంలో ఈ స్టాండర్డ్ డిడక్షన్ అనేది యాభై వేల రూపాయలు ఉంటే దాన్ని యాభై వేల రూపాయల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయల వరకు ఈ స్టాండర్డ్ డిడక్షన్ అనేది పెంచడం జరిగింది. అదేవిధంగా కొత్త పన్ను విధానంలో మార్పులు ఒకసారి గమనించినట్లయితే, అంటే పన్ను రేట్లు కనుక గమనించినట్లయితే సున్నా నుంచి మూడు లక్షల వరకు ఎటువంటి పన్ను లేదు. మూడు లక్షల నుంచి ఏడు లక్షల వరకు ఐదు శాతం పన్ను, ఏడు లక్షల నుంచి పది శాతం పది లక్షల వరకు పది శాతం పన్ను, పది లక్షల నుంచి పన్నెండు లక్షల వరకు పదిహేను శాతం పన్ను, పన్నెండు నుంచి పదిహేను లక్షల వరకు ఇరవై శాతం పన్ను, పదిహేను లక్షల పైన ముప్పై శాతం పన్ను. కొత్త విధానంలో మనకు దాదాపుగా ఈ బడ్జెట్ తర్వాత పదిహేడు వేల ఐదు వందల రూపాయల వరకు ఆదా అవుతుందని చెప్పి ప్రాథమిక అంచనా మిత్రులారా. ఒకసారి గతానికి ఈ బడ్జెట్ తర్వాతకి ఒకసారి పరిశీలించినట్లయితే ఈ బడ్జెట్లో standard deduction increased from fifty thousand to seventy five thousand. New tax slabs introduced with reduced tax rates, no tax up to three lakhs, previously two thousand two lakhs fifty thousand rupees. అంటే గతంలో పన్ను రెండు లక్షల యాభై వరకు యాభై వేల వరకు లేకుండా ఉంటే ఇప్పుడు ఈ బడ్జెట్లో మూడు లక్షల వరకు పన్ను లేకుండా చేయటం జరిగింది. తర్వాత five percent tax rate applies up to seven lakhs, previously three lakhs. అంటే గతంలో రెండున్నర లక్షల నుంచి మూడు లక్షల వరకు ఐదు శాతం ఉంటే ఇప్పుడు దానిని ఏడు లక్షల వరకు ఐదు శాతమే మిత్రులారా. ఇది చాలా ఊరటని చెప్పి చెప్పొచ్చు. అంటే గతంలో ఈ ఏడు లక్షల వరకు పది శాతం ఉండేది, ఇప్పుడు దాన్ని ఐదు శాతం వరకే పెట్టడం జరిగింది. అంటే మనకి అక్కడ చాలా ఊరట అనేది లభిస్తుంది. అదేవిధంగా ten percent tax rate applies up to ten thou ten lakhs, previously five lakhs. అంటే గతంలో ఐదు లక్షల వరకు పది శాతం ఉంటే ఇప్పుడు పది లక్షల వరకు పది శాతం. కాబట్టి ఇక్కడ కూడా మనకి భారీ ఊరట అనేది లభించింది. అదేవిధంగా fifteen percent tax rate applies up to twelve lakhs, previously seven lakhs fifty thousand. అంటే గతంలో ఏడు లక్షల యాభై వేల వరకే పదిహేను శాతం ఉండేది. ఇప్పుడు పన్నెండు లక్షల వరకు ఆదాయం ఉన్నా కూడా పదిహేను శాతం మాత్రమే పన్ను rate. Twenty percent tax rate applies up to fifteen lakhs, previously ten lakhs. గతంలో ఇరవై పర్సెంట్ అనేది పది లక్షలకు దాటితే ఉండేది, ఇప్పుడు పదిహేను లక్షలు దాటితే ఇరవై పర్సెంట్ మిత్రులారా. కాబట్టి ఈ విధంగా బడ్జెట్లో కొత్త పన్ను విధానంలో మాత్రము భారీ ఊరట అనేది లభించింది. దీన్ని బట్టి పెన్షనర్లకి ఏడు లక్షల డెబ్బై ఐదు వేల వరకు ఎటువంటి పన్ను ఉండదు మిత్రులారా.